ఏ ఊరు బాబాయ్ ఇది?
ఇది మల్లయ్యకుంట తండ.
మళ్ళీ
మళ్ళా మీ పేరు?
తేజావతి లక్పతి.
తేజావత్ లఖపతి.
లక్పతి.
ఇప్పుడు సారా బెండ అని ఇంకో రకం వేసావు కదా?
అవును.
ఇప్పుడు సారా బెండ నీకు ఎలా అనిపిస్తుంది? ఇంకో రకం ఎలా అనిపిస్తుంది? ఈ బొల్లు విషయంలో కానీ కాయ క్వాలిటీలో కానీ ఎలా అనిపిస్తుంది ఒకసారి సారా?
సహారా బాగుంది. బాగుంది, దగ్గర కాపు వస్తుంది. వేరే రకం వేస్తేనేమో కొద్దిగా ఎడం కాపు వస్తుంది. ఈ సహారా అయితే బాగుంది, రోజు కోత వస్తుంది.
బాగుందంటే ఇప్పుడు గనుపు గనుపుకి వస్తుందంటవా?
వస్తుంది, గనుపు గనుపుకు వస్తుంది. మళ్ళీ దానికి చెట్టుకే గనుపు వస్తుంది. అన్నీ చెట్టు చెట్టు గనుపు వస్తుంది.
ఇంకా ఆడ ముదిరినాయి, ఇంకా పెద్దగాలయి.
ఇప్పుడు దాంతో ప్రకారంగా నాది కాసింది కాబట్టి మా తమ్ముడు కూడా అదే ఇప్పించాడు.
ఓకే ఓకే. ప్రతి రైతు వేసుకోవచ్చా బాబా దీన్ని?
వేసుకోవచ్చు, వేసుకుంటే బాగుంటుంది.
నెంబర్ 1 అంటావు.
కానీ వాళ్ళ రైతుకి చేతనైతే రోజు కోత పెట్టుకొని కోసుకుంటా అంటే వేసుకోవచ్చు.
రోజు వస్తుంది ఇదైతే. ఈ బండి అయితే రోజు కోత వస్తుంది.
రోజు రోజు వస్తుంది,
రోజు కోత వస్తుంది
ఎందుకంటే పంగలు పంగలు వస్తుంది కాబట్టి ప్రతి పంగు కూడా కాయ వస్తుంది. వేరే రకాలైతే రోజు డే బై డే కోయాల్సి వస్తుంది.
కాయ వస్తుంది, డే బై డే.
సార్. ఇగో ఇది రేపు ముదిరిపోతే
ఇవాళ కోసినామా రేపు లేదు, ఎల్లుండి కోయాలి.
రేపు
ఇది మాత్రం పక్క రోజు రోజు వస్తుంది.
డైలీ వస్తుంది. ఇక
రోజుకో కటింగ్ వస్తూ ఉంటుంది.
ఒకవేళ చేతనైతే వాళ్ళకు ఇక ఈ లావులో గీవులు అమ్ముకుంటా అంటే మాత్రం వాళ్ళ ఇష్టం, కానీ అట్లయితే ఆగదు కాయ.
ఇప్పుడు ఎన్ని కటింగ్లు కోసావు బాబాయ్ దీనికి?
ఈ బర్రెకి పాలు తీసినట్టే సార్.
ఇది బాగానే వస్తుంది. ఇది నేను ఇప్పుడు కోసింది ఈ 7-8 కటింగ్లు అయిపోయింది.
ఇప్పుడు ఎన్ని కటింగ్, ఇప్పుడు ఎన్ని కోసావు? ఇప్పుడు 7-8 కటింగ్, 70 కటింగ్లు ఆయన వస్తుంది.
దాదాపుగా 70 కటింగ్ల దాకా వస్తుంది. ఇంకా వస్తుంది, ఏం లేదు.
ఈ బొల్లి గిట్ట ఏమన్నా కనిపిస్తుంది మీకు అన్న?
దీంట్లో లేవు.
దీంట్లో ఏం కనిపించట్లా?
వేరే రకం వేసా ఆడ. ఇప్పుడు మనం పోవడానికి బురద ఉంది, పోలేములే. కానీ అది చూస్తే అసలు కంపెనీ వాడి దగ్గర ఏం పోదాం అనిపిస్తుంది, కానీ అది ఎందుకు లేని వదిలేసేదాన్ని.
బాబా ఓకే ఓకే. దానికి బొల్లు వచ్చింది,
దానికి మొత్తం పోయి వచ్చింది.
దానికి
దీనికైతే బొల్లు లేదు.
ఏం ఇప్పుడు నువ్వు ఫోటో తీసుకో, ఏడైనా ఉందా?
ఎక్కడ మనకి ఎక్కడ కనిపించట్లేదు బాబు. నువ్వు రైతుకి చెప్పేదాన్ని బట్టి.
లేవు లేవు సార్, దీనికి కూడా లేవు. ఇప్పుడు దాంట్లో కూడా రావు సార్.
ఇంకా దీనికి అదే రేటు ప్రకారం రేటు మంచిగా లేక మందు కొట్టగా ఇక అటు ఇటు ఇట్లా ఆగబడుతుంది.
ఇంతవరకు మందేం కొట్టలే నువ్వు, కొట్టకుండా ఇలా ఉంది.
కానీ కొట్టలే, ఇలా ఉంది,
రేటు ఉంటే
పెంట వేసినాం కదా సార్, పెంట తోలినాం,
బాగుంటుంది. రేపు రేపు కొడతా, ఎట్లాగో రేటు ఉండని ఉండకపోని.
పెంట తోలినాం కదా సార్.
నువ్వు చూడదే పెంట పెంట ఎవడు నాకు తెలుసు. దీంట్లో పెంట పెంట గురించి లేదు.
సరే బాబాయ్.
ఇంతకుముందు.